చేతిలో సరైన ఉద్యోగం లేదు. ఉపాధి కోసం దుకాణం పెడితే నడవలేదు. బెంగళూరుకు వెళ్లి చిరుద్యోగం చేస్తే ఆ వచ్చే సంపాదన సంతృప్తినివ్వలేదు. కాస్త విరామం తీసుకొని సొంతూరికి వచ్చి అలా అడవి వైపు చూస్తూ నిలబడ్డాడు. అడవిలో చాలా చెట్లు నరికివేతకు గురయ్యాయి. ప్రకృతిని కాపాడుకోవడానికి ఏదో ఒకటి చేద్దామనిపించింది. చేతిలో ఉన్న మొబైల్ ఫోన్లో ట్రావెలర్స్ బ్లాగ్స్ వీడియోలు చూస్తుంటే ఒక ఐడియా వచ్చింది. వెంటనే పాత సైకిల్ ఒకటి కొని లడఖ్కు సైకిల్ యాత్ర ప్రారంభించాడు. జూన్ 12న మొదలైన యాత్ర జూలై 13న విజయవంతంగా ముగిసింది. నెల రోజుల తర్వాత లడఖ్కు చేరుకుని గెలుపు తీరాన్ని తాకాడు. సోషల్ మీడియాలో సెలబ్రిటీల జాబితాలో చేరిపోయాడు. అతనే పలమనేరుకు చెందిన బషీర్.
లాస్ట్ 2 డేస్ ముందైతే ఫుల్ డే ఫుల్ నైట్ 2 రోజులు సైకిల్ తొక్కాను అనమాట. ఎందుకంటే ఈ పక్క రివర్ ఉంటుంది, ఈ పక్క కొండ ఉంటుంది. అండ్ రివర్ కతలు వచ్చి పాకిస్తాన్ బార్డరు. సో అక్కడైతే స్టేయింగ్ అయితే అస్సలు అవ్వదు. అండ్ ఎందుకంటే రోడ్ చాలా ఒక బస్సు వెళ్ళేంతే రోడ్డు ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇక అక్కడ స్టే చేసే కాకుండా మొత్తం డార్క్ ఫారెస్ట్, నైట్ మొత్తం అయితే సైకిల్ తొక్కుని అయితే మనమైతే ఈ అచీవ్మెంట్ అయితే సాధించాము. అండ్ ఇక్కడ నుంచి నాకు అమౌంట్ అడ్జస్ట్ అయితే నేను సైకిల్లో వచ్చి మనాలికి వచ్చి మనాలి నుంచే ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు పలమనేరు రావాలి. లేదంటే ఇంకా నేను సైకిల్ అయితే మళ్ళీ తొక్కుంటా, నా దగ్గర ఉన్న అమౌంట్ కొద్దిగా ఫుడ్ అది ఇది మేనేజ్ చేసుకుంటా అయితే నేనైతే పలమనేరుకి అయితే వస్తానన్నమాట. అండ్ ఇక్కడితో అయితే నా ప్రయాణం ఆగదు. ఇది ఇప్పటి వరకు ఇండియాలో టాపెస్ట్కి వెళ్ళాము, దాని తర్వాత వరల్డ్లో కూడా మంచి లొకేషన్స్కి వెళ్ళి మనమైతే మన ఇండియా ఒక మంచి పేరు తెస్తాము. ఇదే నా కోరిక, ఇదే నా డెస్టినేషన్ కూడా. And thank you guys, support చేస్తారనుకుంటున్నాను.
యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించాడు ఆ యువకుడు. ప్రకృతిని కాపాడుకోవాలని, పర్యావరణాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో ఏదైనా కొత్తగా చేయాలనుకున్నాడు. మరో ఆలోచన చేయకుండా చేస్తున్న చిన్నపాటి ఉద్యోగానికి సెలవు పెట్టి ఇంట్లో వాళ్లకు నెల రోజుల పాటు ట్రిప్ ఉందంటూ చెప్పి 2000 పెట్టి సైకిల్ కొని చేతిలో 3000 పెట్టుకుని ప్రయాణం సాగించాడు. ఎట్టకేలకు విజయాన్ని సాధించాడు. అతని అనుభవాన్ని న్యూస్ 18తో పంచుకున్నాడు.
పేరు బషీర్, ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అక్కడ నుంచి మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ కాందర్మాలలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ డిగ్రీస్ ఉంది. అసలు అది చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పొలం నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. అండ్ రామ్ the traveller అనేది కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ దాని తగిన అండి అందరికి నమస్కారం. అండ్ ప్రజెంట్ వచ్చి మనమైతే లదాఖ్ చేరుకున్నాం కదా. అండ్ ఈ విషయానికి యావత్ ప్రపంచానికి తెలియజేస్తున్న న్యూస్ 18 అయితే నా ప్రత్యేక ధన్యవాదాలు. And thank you News 18 once more. And.